సద్గురు పూలాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయ స్నేహితులందరికీ నా యొక్క నమస్కారం. పరమహంస సద్గురు పూలాజీ బాబా గారి అమృతవాణి. మనం జీవితంలో ఎవరిని కలిసినా లేక విడిపోయినా దాని వెనుక చాలా పెద్ద పరమార్థం ఉంటుంది. బహుశా ఆ సమయంలో మనకు అర్థం కాకపోవచ్చు, కానీ సరి అయిన సమయం వచ్చిన తర్వాత అంతా స్పష్టంగా అర్థమవుతుంది. కలపటం, దూరం చేయటం అంతా ఆ భగవంతుని చేతిలో ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. సహాయం కోరి వచ్చిన వారికి ఒక్కసారి మంచి చేస్తే నీకు నేను 100 రెట్లు ఎక్కువ సహాయం చేస్తాను అంటాడా భగవంతుడు. కానీ వారిని మోసం చేసి ఒక్క రూపాయి తీసుకున్నా నువ్వు దాచేసినది మొత్తం కోల్పోతాడు. ఒక అమ్మ మాత్రమే తన బిడ్డల చేయి ఎన్నడూ వదలదు. ప్రపంచమంతా వారి పైన వదిలేసినా కానీ అమ్మ మాత్రం ఎన్నడూ తన బిడ్డల పైన భరోసా ఉంచటం, వారిపై నమ్మకం పెట్టుకోవటం మానదు. అందుకని అమ్మ మీద ప్రేమ జనించటం సహజమే కదా. సంతృప్తి అనేది లేకపోతే మేడల్లో నివసించే సంపన్నులు కూడా ప్రశాంతంగా నిద్రపోలేరు. అదే సంతృప్తి ఉంటే కనుక ఒక పేదవాడైన తన ఇంటి వాకిట నేల మీద పడుకొని ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ సంతోషపడతాడు. హాయిగా ప్రశాంతంగా నిద్రపోతాడు. నిజమైన జీవితానికి సంతృప్తే మూలాధారం. ఎవరో వచ్చి ఎన్ని రోజులని సహాయపడతారు. నీకు నువ్వుగా సాధించగలవు అనే దృఢ నమ్మకంతో జీవించు. నీ కష్టాన్ని చూసి భయపడవద్దు. ఆ భగవంతుడే నీకు తోడుంటాడని గుర్తుంచుకో అంటారు బాబాగారు. దేవుడు ఆకాశంలో ఉన్నాడని చూస్తారు కదా పైన. దేవుడికి అనేక శక్తులు ఉంటాయి. ఆయన శబ్దం మనం వినగలము. భగవంతుడికి ఉండే శక్తి భక్తుల హృదయంలో ఉన్న భక్తి. భగవంతుడు ఎప్పుడూ భక్తుల మనసులో కొలువై ఉంటాడు. ఇదిగో మీ హృదయంలోనే హారతి కూడా శబ్దం చక్కగా వినగలడు. భక్తుల కన్నుల ద్వారానే హారతిని చూస్తాడు కూడా.
భక్తుల భక్తి ద్వారా భగవంతుని హారతిని చూడవచ్చు, పాటలు వినవచ్చు. కానీ భక్తులకు తెలియదు. ఎందుకని అంటే నమ్మకంతో భగవంతుణ్ణి స్మరించుకొని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని వేడుకుంటే మనకు కూడా దీని అనుభూతిని పొందగలము. మీరు కళ్ళు మూసుకొని ధ్యానించి చూడండి. మీ ధ్యానం లోపలనే మీ లోపల శంఖం శబ్దం వినిపిస్తుంది. పువ్వుల పరిమళ సువాసన ఆస్వాదిస్తారు. జ్యోతులు కనిపిస్తాయి. భజనలు కూడా వినిపిస్తాయి. గురువు చేత్తో ఏది ఇస్తే అది ఆశీర్వాదం లాంటిది అనుకోవాలి. అది పండైనా స్వీట్ అయినా అందరికీ అది బాబాగారి చేత్తో ఇవ్వడం ద్వారా ఎంతో ఆశీర్వాదం పొందగలుగుతారు. అందరి ముందు చేతులు జోడించి ఉండడం అదే భగవంతునికి నమస్కరించినట్లవుతుంది. సద్గురువులు సాధారణ మనుషులు కారు. సంతు మహాత్ములు ఈ లోకంలో కారణజన్ములై అవతరిస్తారు. ఎవరు ఎదుటి వారిని ఆదుకుంటారో, ఎదుటివారి వల్ల ఎవరు జాలి చూపిస్తారో, ఏ వ్యక్తి అందరితో ఒకే విధమైన ప్రేమ కలిగి ఉంటారో ఆ వ్యక్తి సాధారణమైన వాడు కారు. ఏ చిన్న వస్తువైనా ఏదో ఒకరోజు పనికి వస్తుంది. అప్పుడే అది అర్థమవుతుంది. సంతు మహాత్ములు ఎవరు అనేది మాటల్లో చెప్పలేము. నమ్మకం అనే విత్తనాన్ని మనలో నాటుకోవాలి. అప్పుడే ఆ సద్గురు మహిమల గురించి మనకు తెలుసుకుంటాం. జై సద్గురు పూలాజీ బాబా సబ్ సంతన్ కీ జై.